చేస్తారు. అదేవిధంగా ఈ యొక్క ప్రభుత్వం కూడా ఈ యొక్క శ్రీ చైతన్య నారాయణ కాలేజీల చెప్పు చేతల్లో నడుస్తూ ఉంది. సంవత్సరం నడుస్తున్న రేవంత్ రెడ్డి గారు మరి ఎందుకు విద్యాశాఖ మంత్రిని అపాయింట్ చేయలేడు? విద్యాశాఖ మంత్రి ఉంటేనే కదా ఆ యొక్క వ్యవస్థ చక్కగా పనిచేస్తుంది. వ్యవస్థ చక్కగా పని ఉన్నప్పుడే చక్కగా పనిచేయదు. డబ్బులు తీసుకొని శ్రీ చైతన్య నారాయణ కాలేజీల చెప్పు చేతల్లో ఈ యొక్క అధికారులు నడుస్తారు. కనీసం ఈ విద్యాశాఖ మంత్రి లేకపోతే ఎట్లా పనిచేస్తారని మేము ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తూ ఉన్నాం. వాళ్ళ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ హత్య ప్రభుత్వం కూడా బాధ్యత వహించాలి. అదేవిధంగా తల్లిదండ్రులు ఏదైతే గోస ఇన్ని నెలలుగా చచ్చిపోతున్న విద్యార్థుల తల్లిదండ్రుల గోస ఈ యొక్క ప్రభుత్వాన్ని కూడా తగులుతుందని నేను ఏఐడిఎస్ రాష్ట్ర కమిటీగా ఇమీడియట్గా విద్యాశాఖ మంత్రిని అపాయింట్ చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నా. అదేవిధంగా ఈ విద్యార్థికి సరైన న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నా.